అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక అమావాస్య తిథి పితృపూజకు అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు పూర్వీకులను ఆరాధిస్తే వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. ఈ రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. హిందూ మతంలో ప్రతి నెలా వచ్చే అమావాస్య తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి ఏడాది కార్తీక మాసంలో వచ్చే కృష్ణపక్షంలోని పదిహేనవ రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఈసారి నవంబరు ముప్పై, డిసెంబర్ ఒకటి తేదీలలో కార్తీక అమావాస్య తిథి వచ్చింది. ఈ రోజున పవిత్ర స్నానాలు చేయడం, శ్రాద్ధకర్మ, పితృతర్పణం చేయడం, నిరుపేదలకు సహాయం చేయడం ఎంతో పవిత్రం కార్యాలుగా భావిస్తారు. ఈ ప్రత్యేకమైన రోజున పితృదోష నివారణం కోసం అనేక పనులు కూడా చేస్తారు. కార్తీక అమావాస్య రోజున చంద్రదేవుని ఆరాధన కూడా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుందని హిందువులు నమ్ముతారు. ఈ రోజున చంద్రుడిని పూజించడం, ఉపవాసం చేయడం ద్వారా భక్తులు కోరుకున్న కోరికల నెరవేరుతుందని, జీవితంలో ఆనందం, శాంతి, ఆనందం లభిస్తుందని నమ్మిక. అయితే కార్తీక అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం కూడా నిషిద్ధమని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక అమావాస్య రోజున ఏం చేయాలో, ఏం చేయకూడదో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం కార్తీక అమావాస్య అమావాస్య తిథి నవంబర్ ముప్పై రెండు సున్నా రెండు నాలుగున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలు గంటలకు ప్రారంభమవుతుంది. తిరిగి డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల పదకొండు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. సూర్యోదయానికి ఉండే తిథినే పరిగణలోకి తీసుకోవాలి. అంటే డిసెంబర్ ఒకటి రెండు సున్నా రెండు నాలుగున కార్తీక అమావాస్య పండుగను జరుపుకోవాలి. కార్తీక అమావాస్య రోజున చేయాల్సిన పనులు. కార్తీక అమావాస్య రోజున పవిత్ర నది, చెరువు లేదా కొలనులో స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత సూర్యదేవుడికి నీళ్లు సమర్పించాలి. వీలైతే కార్తీక అమావాస్య నాడు ఉపవాసం చేయండి. అమావాస్య రోజున ఉపవాసముంటే సకల బాధలు తొలగిపోయి జీవితంలో సుఖసంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. పూర్వీకుల ఆత్మలకు శాంతి చేకూరాలంటే కార్తీక అమావాస్య రోజు శ్రద్ధకర్మ, తర్పణం, పిండదానం చేయవచ్చు. ఈ రోజున పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి రావిచెట్టును పూజించాలి. కార్తీక అమావాస్య రోజున సత్యనారాయణుని కథ వినడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. కార్తీక అమావాస్య రోజున దుప్పట్లు, బూట్లు, చెప్పులు, బెల్లం, నెయ్యి, నువ్వులు, ఎండుకలప, దుప్పట్లు, వెచ్చని బట్టలు, నువ్వులు, స్వీట్లు, నల్ల బట్టలు, బంగారం, పప్పులు, భూమి, పిండి, పండ్లు, ఉసిరి, పంచదార మొదలైనవి దానం చేయవచ్చు. కార్తీక అమావాస్య రోజున చేయకూడని పనులు. ఈ రోజున మాంసం, మద్యపానం, ఉల్లిపాయ, వెల్లుల్లితో చేసిన ఆహారం వంటి ఆహారాలు తినకూడదు. అమావాస్య రోజున మాటలను నియంత్రణలో ఉంచుకోవాలి. ఇంటి పెద్దలను కించపరచవద్దు.
అసభ్యకరమైన పదాలను ఉపయోగించవద్దు. కార్తీక అమావాస్య రోజున శుభకార్యాలు ప్రారంభించకూడదు. ఈ రోజున ఇల్లు కొనడం, కొత్త కారు కొనడం వంటి శుభకార్యాలు చేయడం మానుకోవాలి. కార్తీక అమావాస్య రోజున నలుపు రంగు దుస్తులు ధరించడం నిషిద్ధం. నల్లని వస్త్రం రాహువుకు చిహ్నం. అమావాస్య రోజున నల్లటి దుస్తులు ధరించడం వల్ల జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుందని నమ్ముతారు. అమావాస్య రోజున పగటిపూట నిద్రపోకూడదని నమ్ముతారు. అలా చేయడం అశుభంగా భావిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.